బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సెంటర్ అమలాపురం విద్యుత్ పొదుపు ప్రగతికి మలుపు అని, విద్యుత్ పొదుపుగా వాడి ఆదా చేస్తూ భావితరాలకు ఇంధన వనరులపై భరోసాను కల్పించాలని జిల్లా జాయింట్ కలెక్టర్ నిశాంతి ప్రజలకు పిలుపునిచ్చారు. శనివారం స్థానిక కలెక్టరేట్ నుండి గడియారపు స్తంభం వరకు నిర్వహించిన ఇంధన పొదుపు వారోత్సవాల ర్యాలీని జాయింట్ కలెక్టర్ కలెక్టరేట్ నందు జెండా ఊపి ప్రారంభించగా, ట్రాన్స్కో సిబ్బంది ఇంధనాన్ని ప్రతి ఒక్కరూ పొదుపు చేయాలనే నినాదాలతో ముందుకు సాగారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, రాబోయే భావితరాలకు సహజ వనరులను అందించేందుకు ప్రతి ఒక్కరూ సమిష్టిగా ఇంధన పొదుపును ఆచరించాలని స్పష్టం చేశారు. నేటి ఆధునిక సమాజంలో ప్రతి ఒక్కరికి ఇంధన పొదుపు పట్ల అవగాహన ఎంతైనా అవసరమని తెలిపారు. ఇంధన సంరక్షణ సామర్థ్యాలు ప్రాముఖ్యతపై ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ ఇంధన పొదుపు వారోత్సవాలను ఈ నెల పద్నాలుగు నుండి ఇరవైవ తేదీ వరకు ఈ ప్రతి ఏడాది ఇంధన పొదుపుపై వివిధ అంశాలపై కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు.
జిద్దాలు ధైర్యంగా లోపలెట్టు.
ప్రైవేట్ కార్యక్రమం భయపడాలి మనం. ఒకటి జగదీష్ గారు ఫోన్ ఎత్తట్లేదు, ఎక్కడికి వెళ్ళిపోయాడు, చచ్చిపోడేమో. ఏమన్నా ఒకసారి ఫోన్ ఎత్తలేదు కదా, గంటన్నర రెండు గంటలకు ఫోన్ చేసి.
వారోత్సవాల్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకి ఈరోజు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇంధన వారోత్సవాల్ని డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై తేదీ వరకు మనం జరుపుకుంటున్నాం. శిలాజ ఇంధనాలైన బొగ్గు, ఆయిల్, గ్యాస్ ఈ నిల్వలు బాగా తరిగిపోతుండటంతో ప్రతి సంవత్సరం కూడా ఇంధన పొదుపు వారోత్సవాలను జరుపుతున్నారు. దీనిలో భాగంగా ఏదైనా ఇంధనాన్ని మనం పొదుపు చేస్తే మనం ఆదా చేసినట్టే. ఉదాహరణకు విద్యుత్ కూడా ఈ బొగ్గు ఆధారితంగా లేకపోతే గ్యాస్ ఆధారితంగా మనం జనరేట్ అవుతుంది కాబట్టి దానిలో పొదుపు భాగంగా మనం విద్యుత్ వృధాను అరికడితే విద్యుత్తును ఉత్పత్తి మనం చేసినట్టే, విద్యుత్తును పొదుపు చేస్తే విద్యుత్తుని ఆదా చేసినట్టే. దీనికి అనుగుణంగా మన స్టార్ రేటెడ్ ఉపకరణాలను వాడుకోవాలి. గృహోపకరణాలు ఉదాహరణకి ఫ్యాన్లు, ఫ్రిడ్జ్లు, టీవీలు, అలాగే ఏసీలు ఏవి ఉన్నాయో అన్ని three star and above, three star నుంచి ఫైవ్ స్టార్ వరకు ఉన్న ఉపకరణాలను మనం ఉపయోగించుకోవాలి. దానివల్ల విద్యుత్ ఆదా అవుతుంది. విద్యుత్ ఆదా చేసిన వాళ్ళందరూ కూడా విద్యుత్ ఉత్పత్తి చేసినట్టే. అంతేకాకుండా మన భావి తరాలకి ఈ వనరుల్ని మనం అందించిన వాళ్ళు అవుతాం. మనం విచ్చలవిడిగా విరివిగా వాడడం వలన ఏమవుద్దంటే భావి తరాలకి ఇంధన కొరత ఏర్పడుతుంది. ఇంధన కొరతను నివారించడానికి భాగంగా మనం సాంప్రదాయేతర విద్యుత్తును కూడా మనం గవర్నమెంట్ యొక్క రూల్స్ ప్రకారంగా మనం జనరేట్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. దీనిలో భాగంగా విండ్ అండ్ సోలార్ పవర్ను కూడా ఎంకరేజ్ చేస్తున్నారు. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ రూఫ్ టాప్ సోలార్ని ప్రవేశపెట్టింది. పిఎం సూర్యఘర్లో మనం ప్రతి వినియోగదారుడు కూడా ఒక ఉత్పత్తిదారుడు అవ్వాలని మోడీ మోడీ గవర్నమెంట్ గారి సంకల్పం. ఆ సందర్భంగా ఈ రూఫ్ టాప్ ఏ అయితే ఉన్నాయో అర్హులు ఒక కిలోవాట్ నుంచి మూడు కిలోవాట్ల వరకు సుమారుగా ముప్పై వేల నుంచి డెబ్బై వేల వరకు రాయితీ వస్తుంది. ఆ స్కీమ్ కూడా ప్రజలు ఉపయోగించుకోవాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి వినియోగదారుడు కూడా ఉత్పత్తిదారుడు అవ్వాలి. అంతేకాక ప్రతి వినియోగదారుడు కూడా వాళ్ళ వాళ్ళ గృహాల్లో స్టాండర్డ్ ఎల్సీ ఎలక్ట్రికల్ అప్లయన్సెస్ వాడి విద్యుత్ ఆదా చేయడం ద్వారా మన భావి తరాన్ని, భవిష్యత్ భారతాన్ని మనం నిర్మిద్దాం. అందరికీ వందనాలు.